హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ అండి. పాతది, ల్యాండ్ కాస్ట్కే వస్తుంది మనకి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు one forty five square yards ఉంటుంది. ఈ ప్రాపర్టీని మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి శివగంగా కాలనీ, ఆర్టీసీ కాలనీ తర్వాత కామినేని ఆపోజిట్లో వస్తుందండి. ఇది కార్ పార్కింగ్ అండి. నూట నలభై ఐదు గజాలు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ పాయింట్ నైన్, లోతు ఫార్టీ ఫైవ్ అండి. North east entrance property. ఇల్లు ఇరవై సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలు అయిందండి కట్టి, కానీ నీట్గా ఉందండి, మెయింటైన్ చేసుకుంటున్నాను. ఇది ఈస్ట్ ఎంట్రన్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది east entrance as per vastu ఉందండి. నల్ల కనెక్షన్ ఉంది, బోర్ కనెక్షన్ ఉంది, కానీ బోర్ కనెక్షన్ అనేది పనిచేయట్లేదు, పాతది. ఇది వచ్చి డైనింగ్ కోసం ఇచ్చారండి, sit out, dining sit out. వంటిల్లు అండి, పూజ రూమ్ లాగా ఇచ్చారు ఇక్కడ. ప్రాపర్టీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇటు పక్క నుంచి కూడా చుట్టూ తిరగడానికి వీలుగా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి చేసుకుంటానికి. చుట్టూతర ఎక్కడైనా తిరగచ్చు మనం, అలా ఉంది ప్రాపర్టీ. ఇది ఉంచుకోవచ్చు, లేదంటే మీరు ప్రాపర్టీని డిస్మెంటల్ చేసి కూడా కట్టుకోవచ్చు అండి. కానీ ఇల్లు అయితే చాలా గట్టిగా చాలా బాగుందండి. ఇది మీకు కామన్ టాయిలెట్. ప్రాపర్టీ పరంగా విషయాలన్నీ మీకు ఇప్పుడే దీంట్లోనే చూపించడం జరుగుతుంది. బెడ్రూమ్ అండి ఇది. పెద్దగానే ఉంది బెడ్రూమ్ కూడా మీకు. ఇక్కడ మనము ఇంకో బెడ్రూమ్ అండి ఇక్కడ ఇటు పక్కన టూ బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇల్లు కాస్ట్ కాదండి, కేవలం ల్యాండ్ కాస్ట్ కిందే వాళ్ళు మనకి చెప్తున్నారు. ప్రాపర్టీ పరంగా ఒక కోటి ముప్పై లక్షలు అనేది చెప్తున్నారండి వాళ్ళు. ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు ఇల్లు, లేదా మీరు ప్రాపర్టీని పడగొట్టి కూడా మీరు కట్టుకోవచ్చు అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు దీంట్లో కూడా చెప్పానండి. దీన్ని చూడాలి అనుకున్నప్పుడు మీరు మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ అనేవి తీసుకోవడం జరగదు. కానీ ప్రాపర్టీ కొంటే మటుకు మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. లోన్కి వెళ్ళొచ్చు, లోన్ తీసుకోవచ్చు. కొంచెం పైన కూడా ఒకసారి చూపిస్తే చుట్టుపక్కల ఏరియా ఎట్లా ఉందో చూద్దురండి. పిల్లర్స్తో కట్టిన బిల్డింగ్ అండి, స్టాండర్డ్ ఉంది. కాకపోతే మీరు ఉంచుకున్నారా లేదా అనేది మీ ఇష్టం అండి. బిల్డింగ్స్ చూడండి, చుట్టుపక్కల బిల్డింగ్స్ చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి. లొకేషన్ పరంగా బాగుందండి. రోడ్ పరంగా కూడా దగ్గర కూడా ఉంటుంది. దీని మీద మరిన్ని వివరాలకి సంప్రదించండి. ప్రాపర్టీ చూడటానికి ఫోన్ చేయండి. Thank you very much.